Welcome to Mee TV. నేను మౌనిక. ఈ రోజు అయితే వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని కొంతమంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళని ఘనంగా సన్మానించి కేక్ కట్ చేశారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం.
ఈరోజు కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలో వరల్డ్ డిజేబిలిటీ డే సందర్భంగా మన మహిళలకి, వికలాంగులకు సంబంధించినటువంటి ఈ డే సందర్భంగా మహిళలకి మనం సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా నేను వాళ్ళకి ఎంసీపీకి సంబంధించింది కూడా ఒక 13 లక్షలు, 10 లక్షల రూపాయలు కూడా ఎంసీపీ ద్వారా కూడా వాళ్ళకి లోన్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మహిళలు కూడా వికలాంగులు ఉంటే, ఒక డిజేబిలిటీ ఉంటే కూడా మనము ఒక నెగిటివ్ ఫీల్డ్ లో ఎప్పుడు కూడా ఉండొద్దు. మనం పాజిటివ్ గానే మనం ఒక మోటివేషన్ తోటి, ఒక సెల్ఫ్ మోటివేటెడ్ తోటి మనము మహిళలు ఆర్థికంగా కానీ ముందంజలో ఉండాలి, డెవలప్మెంట్ కావాలి, తన తన రంగాల్లో దూసుకుపోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా మరొకసారి అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you so much. వికలాంగులు ఇంట్లో ఉండి ఖాళీగా కూర్చోవడం కాకుండా ఇట్లాంటి హామీలు, ఇట్లాంటి పనులు చేస్తున్నారు కదా సార్. సో వీటి మీద మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళలో ఒక డిసేబిలిటీ ఉన్నా కానీ వాళ్ళు అసలు తనకు తాను ప్రూవ్ చేసుకోవడానికి ముందర నడవడం చాలా గర్వకారం కూడా. ప్రౌడ్ that దానిపైన. ఇంకేంటంటే అసలు మనం నార్మల్ గా ఉన్న వాళ్ళు కూడా ఆడవాళ్ళు కొంతమంది బయటికి రారు, కానీ వీళ్ళు డిసేబుల్ ఉండి కూడా తనకు తను ప్రోత్సహించుకుంటూ బయటికి రావడం, తన పనులు తను చేసుకుంటూ పాటు ఆర్థికంగా కూడా స్థిరపడుతున్నారు కాబట్టి నేనైతే చాలా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఇంకా వాళ్ళు ఇంత మంచిగా నడుస్తున్నారు కాబట్టి వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞత కూడా తెలుపుతున్నాను. ఇంకా కూడా ముందు మీరు ఆర్థికంగా ఇంకా బలంగా కావాలని కోరుకుంటున్నాను.
ఆర్థికంగా వీళ్ళకి సహాయ సహకారాలు అందుతున్నాయా మేడం గవర్నమెంట్?
అవునండి, చాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లేడీస్ అనేసరికి ఇప్పుడున్న గవర్నమెంట్ చాలా హెల్ప్ చేస్తుంది. దాంతోపాటు ఇంకా వికలాంగులు అంటే వీళ్ళకి ఇంకా కూడా ముందుకు నడిపియాలనే ఆలోచన ఉంది కాబట్టి వీళ్ళు దానికి యూజ్ చేసుకొని ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
మీరు ఏం చేస్తుంటారు?
టైలరింగ్.
టైలరింగ్ చేస్తుంటారు. సో మీకు గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఇట్లాంటివి ఏమైనా లోన్స్ ఇట్లాంటివి ఇప్పిస్తుంటారా?
ఇప్పిస్తున్నాను.
ఓకే. ఇవన్నీ చూస్తుంటే ఇంట్లో కూర్చొని ఇట్లా వర్క్ చేస్తుంటారు కదా, సో ఇవన్నీ ఎట్లా అనిపిస్తుంది?
ఇంతకుముందు కంటే ఎవరు పట్టించుకోపోయేది, ఇప్పుడు మా గురించి మాకు పట్టించుకుంటారు కాబట్టి చాలా సంతోషం.
గవర్నమెంట్ నుంచి ఫండ్స్ అవన్నీ మీకు అందుతున్నాయా?
అందుతుంది.
ఆన్ టైంలో అందుతున్నాయి.
చాలా సంతోషంగా.
ఈరోజు అందరికీ ఇక్కడ సమావేశమైన అందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. సో మీరందరూ ఇంత అంటే ఐకమత్యంగా ఒక గ్రూప్ చేసుకొని దీనికి ఒక అమౌంట్ తీసుకొని దానివల్ల మీరు వ్యాపారాలు చేసుకొని ఆర్థికంగా స్థిరపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో కానీ సమాజంలో ఆడవాళ్ళు, అందులో వికలాంగులు అంటే చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇట్లా ఎదుర్కొనే అంటే మామూలుగా మనమే బయట పక్కన ఉన్న వాళ్ళే ఎగతాళి చేసి మాట్లాడుతున్నారు. అట్లాంటివి మేము చాలా చూసినాము. ఎందుకంటే ఇంతకుముందు మేము ఈ వికలాంగుల పైన సర్వేలు కానీ వీళ్ళ హక్కుల గురించి కూడా కొంత వర్క్ చేసినాం కాబట్టి చాలా వరకు వీళ్ళకి అవమానాలు, బయటికి వెళ్తే అవమానాలే తప్ప గౌరవాలు సత్కారాలు చాలా తక్కువ. ఈ రోజు ఇక్కడ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, ప్రియదర్శిని ఎస్ఎల్ఎఫ్ ఆధ్వర్యంలో వీళ్ళకి సత్కారం చేసిందంటే చాలా సంతోషంగా ఉంది. మేము కూడా మా సావిత్రిబాయి పూలే సేవా సమితి అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. దాని నుంచి కూడా వీళ్ళకి ఏమైనా సహాయం కానీ సహకారాలు కానీ ఏమన్నా ఉంటే తప్పకుండా చేస్తాము. ఎప్పుడైనా మీకు ఏమైనా అవసరం ఉంటే మమ్మల్ని కూడా కాంటాక్ట్ కావచ్చు, మేము కూడా చేస్తాము. ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నారంటే దీని వెనుక చాలా మంది పోరాటము, చాలా మంది మీ హక్కుల కోసం చాలా మంది పోరాటం చేసిండ్రు. అవన్నీ గుర్తు పెట్టుకొని మనం కూడా మెలగాలి. సో ఈ రోజు తీసుకుంటున్న ప్రతి పైసా కూడా మన అభివృద్ధికి తోడ్పడాలి. అట్లా చేసుకొని మీరు ఇంకొకరికి ఆదర్శంగా నిలబడాలని కోరుకుంటూ thank you.
నేను ఇక్కడ మెప్మా సెక్షన్ కి ఇన్ఛార్జ్ గా వర్క్ చేస్తున్నాను. ప్రపంచ వికలాంగుల మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మనం ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకుని మనం సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అండ్ మనం మెప్మా తరపు నుంచి కూడా మహిళలకి ప్లస్ పురుషులకు కూడా, పురుషుల సంఘాలు కూడా ఉన్నాయి. మహిళలకి పురుషులకి ఈ విధంగా మహిళా సంఘాల నుంచి లోన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా లబ్ధి పొందుతారు. ప్లస్ దాని వల్ల వాళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తది, వాళ్ళకి ఫైనాన్షియల్ గా కూడా చాలా హెల్ప్ అవుతుంది అది. సో దాని వల్ల వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గా ఉండి, ఇంకా ఇప్పుడు జనరల్ గా వికలాంగులు అంటే వాళ్ళకి అంత అంటే కొంచెం డిజబిలిటీ ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళు చేసుకోలేరు, బయటకు వచ్చి వర్క్ చేసుకోలేరు. కాబట్టి మనం ఫైనాన్షియల్ గా సపోర్ట్ ఇవ్వడం వల్ల అది చాలా హెల్ప్ అయ్యి చాలా ముందుకు వెళ్ళగలుగుతారు వాళ్ళ లైఫ్ లో. సో ఈ విధంగా మెప్మా తరపు నుంచి కూడా మనకి మహిళా సంఘాల ఏర్పాటుకి అంటే వికలాంగులకి మహిళలైనా పురుషులైనా మనకి ఇప్పుడు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. కావున ఎవరైనా మహిళా సంఘాలలో జాయిన్ అవ్వాలనుకుంటే, వికలాంగులు ఎవరైనా అవ్వాలనుకుంటే వచ్చి ఇక్కడ మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము వాళ్ళని జాయిన్ చేసుకొని వాళ్ళకి లోన్స్ ఇప్పించి వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేయడానికి ఎల్లప్పుడూ సహకారం అందిస్తాం.
ఇప్పటికి మీ స్టాఫ్ లో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది మెంబర్స్ ఉన్నారు?
రెండు సంఘాలు ఉన్నాయి. ఒకటేమో మహిళలకు సంబంధించి, ఇంకొకటి పురుషులకు సంబంధించి కూడా ఉంది వికలాంగుల సంఘం. సో ఇప్పుడు ఇంకెవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు. ఇప్పుడు మాకు ప్లస్ టార్గెట్ కూడా ఉంది. అవ్వాలనుకున్న వాళ్ళు అవుతే మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతాం.
Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు పూర్ణిమ. ఇవాళ వరల్డ్ లో వికలాంగుల దినోత్సవం కాబట్టి మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక్కడ మెప్మాకు సంబంధించి ప్రియదర్శిని ఎస్ఎల్ఎఫ్ లో 2 వికలాంగుల గ్రూప్స్ ఉన్నాయి. అలాగే మనం మెప్మాలో టోటల్ గా 10 వికలాంగుల గ్రూప్స్ ఉన్నాయి. కొన్ని ప్రాబ్లం వల్ల వాళ్ళు డబ్బులు కట్టలేక కొన్ని డిఫాల్ట్ అయినాయి. రెగ్యులర్ గా నడిచేవి కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు మనకు టార్గెట్ ఉంది కాబట్టి వికలాంగుల గ్రూప్స్ కూడా చేయాలని ఉంది. వాళ్ళకి ప్లస్ లోన్స్ ఇప్పియాలని గవర్నమెంట్ కూడా అంటుంది. టార్గెట్ ఉంది కాబట్టి ఇంకా ఏదైనా గ్రూప్ లో లేని వికలాంగులు ఉంటే కూడా జాయిన్ కావచ్చు అని చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఇక్కడ మెప్మా ఆఫీస్కి వచ్చి కలిస్తే మేము ఎవరైనా సరే ఇక్కడ 21 మంది ఆర్పీలో ఉన్నాము. ఎవరైనా సరే ఆర్పీలో వికలాంగుల గ్రూప్ చేయడానికి రెడీగా ఉన్నారు.
మీరు ఎప్పుడు ఇక్కడ అందుబాటులో ఉంటారు?
మేము ఎప్పుడు ఇక్కడ అందుబాటులోనే ఉంటాం మేడం.
సో ఫండ్స్ ఇవి అందరికీ తెలిసేలాగా మీరు చేస్తారా, లేదంటే నార్మల్గా ఒక్కొక్కరికి ఫండ్స్ ఇస్తారా? ఎట్లా?
ఇది మనకి మెప్మాకి సంబంధించి ఏ ఫండ్ వచ్చినా కానీ ఫస్ట్ పబ్లిసిటీ తర్వాతనే ఇక్కడికి వస్తుంది.
డిజబిలిటీ పర్సంటేజ్ ఎంత ఉన్నారు?
45% 45% ఉన్న పెన్షన్ వస్తుంది వాళ్ళకి. పెన్షన్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ వికలాంగ సర్టిఫికేట్ ఉంటే ఇక్కడ మేము పీడబ్ల్యూడి గ్రూప్స్ లో యాడ్ చేస్తాం, చేసుకుంటాము.
45 బిలో ఉంటే మీరు
కాకపోతే వాళ్ళకి సర్టిఫికేట్ ఉండదు. బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా వికలాంగ సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఇక్కడ మనకి వికలాంగుల గ్రూప్స్ కి ఏజ్ లిమిట్ ఏం లేదు. చిన్న పిల్లల కాడ నుంచి కూడా గ్రూప్స్ లో యాడ్ కావచ్చు. ఇప్పుడు ఇక్కడ సౌమ్య అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి స్టడీ చదువుతుంటేనే మేము గ్రూప్ చేసాం. ఆల్రెడీ 14 ఇయర్స్ అవుతుంది కదా మీ గ్రూప్ అయి. ఆ అమ్మాయి అప్పుడు ఏజ్ 8 ఇయర్స్ 9 ఇయర్స్ ఉన్నాయి. అప్పుడు కూడా ఆమె గ్రూప్ లో యాడ్ చేసి వాళ్ళ మదర్ పేరు యాడ్ చేసి మనకు లోన్ ఇప్పించి పెన్షన్ వాళ్ళకి వస్తుంది కాబట్టి ఆ పెన్షన్ తో వాళ్ళు రికవరీ చేసుకుని ఆ అమ్మాయి ఇప్పుడు స్టడీస్ చదువుతుంది. ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఆ అమ్మాయి స్కూల్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు గ్రూప్ చేసాం. ఇట్లా వాళ్ళకి ఎవరికైనా సరే ఏం లేకున్నా సరే మనకు వాళ్ళకి పెన్షన్ బేస్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా ఇక్కడ గ్రూప్స్ చేసాం. కొంతమంది వికలాంగులకు కూడా మేము సబ్సిడీ లోన్స్ ఇప్పించాము. మెప్మా ఆధ్వర్యంలో కొంతమందికి ఇప్పించాము, అందరికి ఇప్పించలేకపోయినాం. ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా ఆశిస్తే వాళ్ళకి సబ్సిడీ లోన్స్ వికలాంగులకి మంజూరు చేయాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you.